Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న శ్రీ కృష్ణ శారీస్ అండి. చూసుకోవచ్చు, వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు మనం అప్లోడ్ చేస్తూనే ఉంటామన్నమాట. సో ఈ రోజు మీ అందరి కోసం కూడా మంచి దసరా స్పెషల్ ఆఫర్, నవరాత్రులు స్పెషల్కి. సో కస్టమర్స్తో అయితే బిజీగానే ఉన్నారు, అక్కడ కొరియర్ బిజీలో వాళ్ళైతే ఉన్నారు. వీడియోస్కి ఏంటంటే రెస్పాన్స్ రాగానే చక్కగా మీకు అన్ని కూడా అప్డేట్స్ అనేది తీసుకుంటూ కూడా సో కలెక్షన్ అయితే ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ మనకి చాలా చాలా కలెక్షన్స్ అయితే లోడ్ అనేది అయితే ఫుల్గా అయితే తెచ్చేసారు. ఇంకా కలెక్షన్ అయితే మనకైతే ఉంది. సో బెయిల్ టు బెయిల్ కావాలి అన్నా తీసుకోవచ్చు. అలాగే మనకి చాయ్ పట్టు సారీస్ కానీ ఇలా అయితే చూస్తున్నారు కదా, ఒక హాయ్ కూడా చక్కగా ప్యాకింగ్ బిజీలో ఉన్నా కూడా మనకి హాయ్ అన్నమాట. చాలా సిన్సియర్గా ప్యాకింగ్స్ అయితే చేసేస్తున్నారు కొరియర్స్కి. అండ్ ఇక్కడ తను చక్కగా స్మైలీ ఫేస్తో కస్టమర్స్ని అయితే రిసీవ్ చేసుకుంటుంది. మనకి జిమ్మిచ్చు కానీ స్పేస్ సిల్క్ కానీ సో కలెక్షన్స్ అయితే మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ బెయిల్స్ ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే పింక్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ <clears throat> ఇవన్నీ కూడా మనకి మిక్స్ అండ్ మ్యాచ్లో అయితే వస్తుంది. సో దసరా మనకి ఫుల్ ధూమ్ ధామ్ సేల్ ఆఫర్ కలెక్షన్స్ అనేది అయితే మనకి మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు అయితే ప్రజెంట్ చేస్తున్నారు. అండ్ ఈ రోజు మనకి Dasara special part one collection మొత్తం కూడా చక్కగా ఆడపడుచుల కోసం మంచి పట్టు సారీస్ అయితే ఇస్తున్నారు. కలెక్షన్ అనేది అవి ఎలా ఉంటాయి, ఏంటి ప్రైజెస్ ఏంటి, ఆ తర్వాత కలెక్షన్స్ ఏంటి, వన్ బై వన్ చూడాలి అనుకునే వాళ్ళు అలా వరుసగా వీడియోలు అయితే చూస్తూ ఉండండి. ఎక్కడైతే స్కిప్ అవుట్ చేయొద్దో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. సెకండ్ వీడియో ఆలోచిస్తున్నారు, ఫ్రెష్ అర్థమైపోతుంది. అంటే కలెక్షన్ పేరు చూస్తున్నారు, చెప్తారు. వావ్, బాగుంది. పళ్ళు పాట చక్క tassels, digital and both sides కూడా మీరు చూసుకోవచ్చు. డిజైన్ అయితే వస్తుంది మనకి ఇలా ఒకే డిజైన్. ఆహా, సెట్ వైజా? ఓకే, ఇలా చూడండి, ఫస్ట్ పెట్టారు కదా, సో అలాంటి దాంట్లోని green, yellow, peach, violet. Next one more design, waves concept వస్తుంది. ఓకేనా, విత్ సిల్వర్ జాలర్స్ భలే ఉంది. పళ్ళు కూడా టసల్స్ అంటే దగ్గరగా ఇచ్చారు, చూసుకోవచ్చు. పళ్ళు టసల్స్ కూడా నిండుగా దగ్గరగా అయితే ఉన్నాయి. Grey colour, green colour, sea green and మనకి మంచి onion pink, mustard. So total ఐదు రంగులు ఇందులో. డిజైన్ బట్టి కలర్స్ పెడుతున్నారు, చూసుకోండి. నెక్స్ట్ ఇది కొంచెం లిటిల్ బిట్ ఎలా చూసుకోండి, అంటే డిజైన్ మారుతున్నాయి కానీ చీరలు అయితే మనకి మొత్తం కూడా ఒకటే క్వాలిటీతో అయితే ఇస్తున్నారు. వన్ బై వన్ పెడతారు చక్కగా. ఒక ఫోర్ ఫోర్ సారీస్ చూసుకోండి ప్రశాంతంగా. ఎవరికి ఏది కావాలన్నా ఒక స్క్రీన్ షాట్ తీయండి, లేదా ఆన్ స్క్రీన్ నెంబర్కి టిక్ మార్క్ చేసి పంపించండి. నెక్స్ట్ వన్ మోర్, మొత్తం కూడా మనకి చక్కగా వల్లి ఆర్ట్ డిజైన్ అండి. కుర్చీలు కూడా బాగా ఇచ్చారు మొత్తం. అగో ఓవరాల్గా గ్యాప్ లేకుండా అయితే వస్తుంది. వల్లి ఆర్ట్ కాన్సెప్ట్ చక్కగా రెండు పక్కల కూడా మళ్ళీ మనకి బార్డర్ ఇలా వస్తుంది. బార్డర్ అనేది చీరలు అయితే చాలా బాగున్నాయి, మంచిగా అయితే ఉన్నాయి. కలెక్షన్, కలర్స్, డిజైన్లు అన్నీ ఓపిక్గా హ్యాపీగా చూసుకొని రేట్ చెప్తారు. అప్పుడు ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోవచ్చు. ఇదిగో డిజిటల్ కాన్సెప్ట్, బ్యాక్గ్రౌండ్ ఏమో షిబోరి వస్తుంది, పైన ఏమో డిజిటల్ ఫ్లవర్ డిజైన్. వేవ్స్ డిజైన్లోని దగ్గరికి ఇందాక మనం చూసింది కొంచెం లిటిల్ బిట్ అంటే బ్రాడ్ లైన్స్ వస్తుంది, ఇదేమో మనకి కొంచెం సన్నగా అయితే వస్తుంది. అండ్ ఇగో చూస్తున్నారా, సో షిబోరి స్టైల్ లాగా వేవ్స్. అండ్ దీని మీద మళ్ళీ మనకి బంచ్ ఆఫ్ ఫ్లవర్స్, గ్రీన్ కి షిబోరి ప్యాటర్న్. సో ఇలా బ్లూ కలర్. అంటే ఇక్కడ సార్ ఒకటి ఒకటి పెడుతున్నారు, మళ్ళీ ఒక పక్కన అయితే దొంతాను. అయ్యో చూడండి బాగుంది కదా, ఎల్లో విత్ గ్రీన్ భలే ఉంది. ఓకే చూడండి ఓవరాల్గా ఎంత బాగా కనిపిస్తుందో. ఓకే
కళ్ళు చెదిరినాయా? ఇందాక నుంచి మాట్లాడుతూ మాట్లాడుతున్నాను కదా.
అందుకనే డల్గా ఉంది, ఇప్పుడు సారీ ఓపెన్ చేస్తారు కాబట్టి. ఓకే అండ్ బ్లౌజ్ ఇప్పుడు వాళ్ళకి రేట్ చెప్పేస్తే ఇంకా హ్యాపీగా చూసేస్తారనమాట.
నేను మాట్లాడంగా ఆటోమేటిక్గా ఇంకా మాట చెప్పేమంటారు.
మరి అంతే కదా, మరి వాళ్ళకి రేట్ చెప్పేస్తే వాళ్ళ హస్బెండ్నో అన్నదమ్ముల్లో నాన్నగారినో ఎవరినో డబ్బులు అడిగి ఈ అన్న షాప్లో ఇవ్వడానికి అనమాట.
అడగాల్సిన అవసరమే లేదు, వాళ్ళే ఇస్తారు.
వెళ్ళి ఇచ్చేస్తా. అవును, తక్కువ కాస్ట్కి మంచివి ఉన్నాయి ఇక్కడ, మళ్ళీ అయిపోతాయన్న బాధ అందరికీ తొందరే. శ్రీకృష్ణ చీరలో పెట్టారంటే తొందరగా అయిపోతాయి అని. చూస్తున్నారా, మంచిగా చిక్కు కలర్ మస్టర్డ్ ఎల్లో అయితే వస్తుంది. ఇదిగో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు ఉన్నాయండి. చక్కగా మనకి మంచి క్వాలిటీతోని కాస్ట్ తక్కువతోని అందరికీ అందుబాటు ధరల్లో మంచి కలెక్షన్స్ అన్నమాట. ఇదిగో ఇలా ఆరు చూస్తున్నారా, ఆరు ఆరు డిజైన్లు, ఆరు రంగులు. ఒకదాని తర్వాత ఒకటి సెట్ వైజ్ పెడుతున్నారు. అంటే సెట్ అని కాదు, చూసుకోవచ్చు, మీకు మల్టిపుల్ కలర్స్ అయితే ఇస్తున్నారు. డిజైన్లు కూడా రకరకాల డిజైన్లు ఉన్నాయి. మీ ఓపిక అండి, ఎన్ని కావాలంటే అన్ని ఫాస్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. మన రాము గారు ప్రైస్ చెప్పిన తర్వాత మీ ఇష్టము, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు.
వావ్! గ్రీన్‌కి వల్లి ఆర్ట్ డిజైన్. ఇది చూస్తున్నారా బ్లూ మీద డిజిటల్. ఇంక్ బ్లూ మీద ఎంబోజ్ డిజైన్. వేవ్స్‌లోని maroon colour and Rama green mustard. Next grey కలర్‌కి పింక్. ఆహ్, మంచి వైన్‌కి సిల్వర్ బార్డర్. బ్రింజాల్‌కి లావెండర్‌కి సీ గ్రీన్. ఆహ్, ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయి కొన్ని. మీరు హ్యాపీగా చూసుకోవచ్చు. పింక్ విత్ గ్రీన్ చక్కగా అరిటాకు పచ్చ గ్రీన్ అనమాట పింక్‌కి. Next snuff colour Kalamkari design. ఇది కూడా Kalamkari design mustard yellow orange shade green మీద కూడా. అంటే ఇవి సెట్. యాక్చువల్ అన్నీ ఉన్నాయి. సెపరేట్ చేసి అట్లా వచ్చి మనకి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే ఇచ్చేస్తున్నారు. కలర్స్ అనేది హ్యాపీగా చూడండి. More than twenty twenty five sarees తీసుకుంటాం అనుకునే వాళ్ళు ప్రశాంతంగా వీడియో కాల్ కూడా చేసి మీకు నచ్చినవి అయితే పింగ్ చేసుకోవచ్చు. చూస్తున్నారా వల్లి ఆర్ట్‌లో కూడా మనకి ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో కలర్స్. ఇలా చూసుకోవచ్చు మీరు. వేవ్స్ కాన్సెప్ట్ ఇలా అయితే వస్తున్నాయి. డిజిటల్స్‌లో బా బాగుంది. మల్టీ కలర్ అయితే వస్తుందండి. ఆ! మళ్ళీ మార్చారు. మనకి పీచ్ కలర్ విత్ గ్రీన్ వస్తుంది. ఇగో రిటర్న్ కాంబినేషన్ అన్నమాట. బార్డర్ సారీకి, సారీ బార్డర్‌కి ఇలా వస్తుంది. చెప్పండి.
ప్రైజ్ అడిగారు కదా, ఏడు వందల డెబ్బై ఐదు.
హ్మ్. ఏడు డెబ్బై ఐదు.
ఎందుకంటే ఈ అవకాశం ఎవరు మిస్ అవ్వదు.
హ్మ్.
ఎందుకంటే ఏడు డెబ్బై ఐదు పెట్టారంటే దాంట్లో క్వాలిటీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు మీకు శ్రీకృష్ణ గురించి, ఓకేనా?
ఓకే.
కాకపోతే ఏడు డెబ్బై ఐదు మీరు నమ్మరు, కన్ఫామ్ అది.
హ్మ్. మీరంత ప్రైస్‌కి ఇవ్వరు కదా సిస్టర్స్‌కి, కజిన్స్‌కి.
నాలుగుకి నాలుగు వందలు ఎంత ఇద్ది?
మూడు డెబ్బై ఐదు. ఓకే. Three seventy five. చూస్తున్నారు కదా! మూడు వందల డెబ్బై ఐదు రూపాయలండి. ఒక త్రీ టు ఫోర్ సారీస్ కూడా ఓపెన్ చేస్తున్నారు అదిగో. ఓకే. హ్మ్.
ఇది ఒరిజినల్ నెలి డిజిటల్, ఎలా వాచ్ చూసుకోండి, రిమార్క్ రాదు.
ఓకే. హ్మ్.
వస్తా నాది పూచి, కలర్ పోవడం కానీ వాషింగ్ మిషన్ మిషన్ ఏమి ఉండదు.
హ్మ్.
ఎందుకంటే మనకే తెలుసు, ఈ శారీ ఇంటికి రాగానే అది వాషింగ్ మిషన్ వేసుకోవచ్చా వేసుకోకూడదా నేను చెప్పకుండా మీకు తెలిసిపోయింది, ఓకేనా?
అవును. హ్మ్. So, zero maintenance rough and టఫ్‌గా వాడుకోవచ్చు. మంచి party wear collection. Linen pure linen digital sarees అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. వావ్! పల్లు పార్ట్ అసలు colour, design full Kalamkari design.
Damage ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, ఏం ఫాల్ట్ ఉండదు, మూడు ఉండవు.
హ్మ్. ఓకే. ఫ్రెష్. హ్మ్.
క్యాష్ రెడీ చేసుకోండి.
చేసుకుంటారు. ధనాధన్ ఫటాఫట్ అయితాయండి. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్‌లో మంచి pure linen digital plain blouse. Wow! బాగుంది. అండ్ ఇంకొకటి కూడా చూసేద్దాము. White combination. Background white కానీ అసలు మల్టిపుల్ కలర్స్ చూస్తున్నారు. ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో. వావ్! దేనికదే వావ్! ఇంకా ప్రతీది ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ చాలా కష్టము. సో, అందుకే కొన్ని బాగుంది కదా పళ్ళు పార్ట్.
చీర మొత్తం కూడా చక్కగా సీతాకోక చిలుకల్లాగా రంగు రంగులు రెయిన్బో కలర్స్లో ఉన్నది మొత్తం. చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుందండి. సో ఇంద్రధనస్సు సారీలా అయితే ఉంది, చాలా బాగుంది. అండ్ పళ్ళు ప్లెయిన్, సారీ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. అండ్ మీకు ఏంటంటే చేతుల కొరకు కొంచెం అంచు అయితే ఇస్తున్నారు హ్యాపీగా, అంటే సింపుల్గా అనమాట. ఇదిగో బ్లూ. ఓకే, చీర మొత్తం ఎల్లో కలర్ అండి. ఎల్లో మీద మనకు ఆ గ్రీను, వైట్, పింక్ ఫ్లవర్స్ వస్తున్నాయి. చాలా ప్లెజెంట్గా మంచి office wear, teachers, employee special collection. And blouse. Next one more, ఇంకొకటి కూడా అయితే ఓపెన్ చేద్దాం. అదిగో, సో మనం కూడా నించున్నాం, సార్ నించున్నారు. ఓకే, సో చూసేసండి ఓవరాల్గా గ్రీన్ కలర్ అనమాట. అంటే మీకు సారీ లెంత్ అది ఎంత, హైట్ విత్ అది చెప్పడానికి ఒకటైతే నించొని ఓపెన్ చేస్తున్నారు. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ బాగుంది. అదిగో
శారీ ఇవి ఫిల్ చేస్తా కూడా
ఈజీగా కట్టేసుకోవచ్చండి. అదిగో చూడండి, అసలు ఫోల్డింగ్స్ లేదు, ఏం రావట్లేదు, చక్కగా భలే మెత్తగా అయితే ఉన్నాయన్నమాట హ్యాపీగా. సో ఎవరైనా చాలా ఈజీగా అయితే వేర్ చేసుకోవచ్చు. అదిగో చూడండి. ఓకే
నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.